Hi friends, welcome back to our channel Lavanya jana one one two. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీకు నేను నా శ్రీమంతం ఆల్బమ్ చూపించాలనుకుంటున్నాను. పాప టైంలో అండి, టూ థౌజండ్ ట్వంటీ వన్. అవి చాలా లేట్గా ఇచ్చారు photos. టూ థౌజండ్ ట్వంటీ వన్లో శ్రీమంతం అయితే ట్వంటీ ఫోర్కి ఇచ్చారు. అంటే కొంచెం వాళ్ళకి ఫినాన్షియల్ ఇష్యూ వల్ల లేట్ అయ్యింది. మాకు కాదు, వాళ్ళ దగ్గర. మేము అడగంగా అడగంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చారండి. ఆ తర్వాత ఆయన ఫోటో బాబు టైంలో శ్రీమంతం చేసుకోలేదని చెప్పాను కదా, అందుకని చెప్పి అవి లేవు. మొన్న పెళ్ళి ఆల్బమ్ పెట్టాను కదా, అందరూ చూడకపోతే వెళ్ళి చూడండి పెళ్ళి ఆల్బము. మొన్న శివరాత్రిది అన్నీ పెట్టున్నాను వీడియోస్. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన వీడియోస్ అన్నీ ఆ ప్లేలిస్ట్లో ఉంటాయి, లే మామూలుగా వీడియోస్లో కూడా ఉంటాయి, వెళ్ళి చూడండి. మీకోసం నేను ఈరోజు నా శ్రీమంతం ఆల్బమ్ చూపిస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఫుల్ వరకు చూడండి. ఏంటి గొంతు చేంజ్ అయింది అనుకుంటున్నారా? ఫీవర్ అండి, ఫీవరు, కోల్డ్, కాఫ్ అన్నీ వచ్చేసాయి. ఫీవర్ ఏమో తగ్గింది లైట్గా, కోల్డ్ ఉంది ఇంకా, అందువల్ల గొంతు కూడా చేంజ్ అయ్యింది. ఓకే రాండి ఫ్రెండ్స్, ఆలస్యం దేనికి, ఇంకా మా శ్రీమంతం వీడియోస్ చూపిస్తాను, ఎలా ఉన్నానో ఏంటి అన్నీ చూడండి. చూసారా, ఇక్కడ లావణ్య అని ఉంది కదా, పెళ్లి ఆల్బంలో లక్ష్మి అని ఉంటుంది. పెళ్ళప్పుడు లక్ష్మి అని చేశారండి. కాకపోతే మేము ఇంకా సర్టిఫికేట్స్లో అంతా అదే ఉంది కదా అని లావణ్యనే ఉండి చేశాను. చూడండి ఎలా బొద్దుగా ఉన్నానో. పాప టైంలో చాలా బొద్దుగా ఉన్నానండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇది. చూడండి అప్పుడు ఎలా ఉన్నాను. తను మా ఆడబిడ్డ తెలుసు కదా మీకు, పవిత్ర. అమ్మాయి పెళ్ళికి ముందు వచ్చినప్పుడు తీసుకున్నది. మీకు మీకు మా మామయ్య చూపించాను కదా, ఈయన మా మామయ్య, మా అత్తమ్మ సాంగ్యం పెట్టారండి నాకు. ఈమె మా మేనమామ భార్య, మా అక్క, మా పెదనాన్న కూతుర్నే చేసుకున్నాడు మా మామయ్య. మా హస్బెండ్ వాళ్ళ మేనత్త, మా మామయ్య కొడుకు. వీళ్ళెవరో తెలుసా? మా అమ్మ మా నాన్న అండి. photos తక్కువగానే ఉంటాయి, ఎక్కడ చూ స్కిప్ చేయకుండా చూడండి ఫుల్ వరకు. వీళ్ళు వచ్చి మా హస్బెండ్ వాళ్ళ తాత నానమ్మ, అంటే పెదనాన్న చిన్న పిల్లకాయలు అంటారు కదా అలాగా. ఇవి మా హస్బెండ్ వాళ్ళ లాస్ట్ నాలుగో మేనత్త. చెప్పాను కదా ఐదు మంది మేనత్తల వాళ్ళకని, అందులో ఇద్దరిని చూపించాను ఇప్పటికీ. ఒక ఆమె రా ఇద్దరు రాలేదండి శ్రీమంతానికి, ముగ్గురు వచ్చారు. వీళ్ళు మా ఊరు పక్కన వాళ్ళ అన్నోళ్ళు. మా మామయ్య మా మామ మా అక్క అవుతారండి వీళ్ళు. ఏమి ఇంకో నా అత్త మేనత్త మా హస్బెండ్ వాళ్ళు చెప్పాను కదా ముగ్గురని. వాళ్ళ కూతురు మా తోటికోడలు, వాళ్ళ కొడుకు.
వీళ్ళంతా ఇంకా మా ఊరు వాళ్ళేనండి. ఎందుకంటే శ్రీమంతము అమ్మ వాళ్ళ ఇంట్లో జరిగింది. కొన్ని కారణాల వల్ల నేను ఫిఫ్త్ మంత్లోనే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. మా మామ మా అక్క ఊళ్ళో ఉంటారు. మొన్న శివరాత్రి వీడియోలో చూసారు కదా, వాళ్ళేనండి. శ్రేణు మామ తినడానికని ముందు పెట్టుకొని నవ్వాడు కదా ఆయనేను. ఈ మా బాబాయి పిన్ని, మా పెద్దమ్మ, ఇంకా వీళ్ళంతా మా ఊరు వాళ్ళేనండి. చూడండి, శ్రీమంతం మాత్రం చాలా బాగా చేశారండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. నాకు చాలా బాగా నచ్చింది, నేను అనుకున్నట్టు జరిగింది. మరీ అంత ఎక్కువ కాకపోయినా బాగా సాటిస్ఫై అయ్యాను. అప్పుడు వర్షం చాలా ఎక్కువ పడడం వల్ల శ్రీమంతం జరగదేమో అనుకున్నాను, కానీ ఈవినింగ్ టైంకి అంతా ఆగిపోయింది. మా చెల్లి చూడండి ఎలా ఉందో నా శ్రీమంతం టైంలో. మా చెల్లి, మా ఆడబిడ్డ, మా ఆడబిడ్డ, మా చెల్లి, మా అన్న, మా చెల్లి, నేను ముగ్గురం కలిసి తీసుకున్నాము. మా ఇందాక చూపించాను కదా మా హస్బెండ్ వాళ్ళ మేనత్తని పెళ్ళిలో కూడా చూపించాను ఈ అన్నని, మా కజిన్ అన్న. మా మామయ్యకి ఇష్టం అండి ఈమంటే ఎక్కువ, ఈ వాళ్ళ అక్క. మా పిన్ని, మా సొంత పిన్ని అండి. తను మా చెల్లి, పెద్ద చెల్లి, మా బాబాయ్ కూతురు. చూడండి, ఇదిగోండి మా మామయ్య వాళ్ళ అక్క, వాళ్ళిద్దరు చెల్లెళ్ళు వీళ్ళు. వీళ్ళకంటే ముందు ఇంకిద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు రాలేదండి శ్రీమంతం అప్పుడు, అందుకని చెప్పి వాళ్ళని చూపించలేకపోతున్నాను. మా నానమ్మ పెళ్ళప్పుడు రాలేదండి, ఆమెకి హెల్త్ బాగలేకపోయేసరికి పెళ్ళికి రాలేదు. పెళ్ళప్పుడు లేదు, ఇంటి దగ్గరే ఉండింది మా నానమ్మ. శ్రీమంతం అప్పుడు మాత్రం ఇంటి దగ్గరే చేసాం కాబట్టి తీసుకున్నాను. ఈ అమ్మాయి వచ్చి మా బాబాయ్ చిన్న కూతురు, ఇందాక చూపించాను కదా మా చెల్లెని, వాళ్ళ సిస్టరు, వాళ్ళ హస్బెండ్. మా మేనత్, ఈమె మా మేనత్త అండి. ఆ రోజు చేపల కూర చేసింది కదా ఆమె ఈమె. చూడండి, మా పెద్దమ్మమ్మ, అంటే మా అమ్మమ్మ వాళ్ళ అక్క. మా అమ్మమ్మ రాలేదండి, ఆమె నడవలేదు అందుకని చెప్పి ఆమె రాలేదు. మా పెద్దమ్మమ్మ వచ్చారు. ఇది మా ఫ్యామిలీ పిక్ అండి. మా నాన్న, మా చెల్లి, నేను, మా అమ్మ, మా అన్న. అప్పటికి మా అన్న మ్యారేజ్ కాలేదు కదా. మా అన్న, మా బాబాయ్ కొడుకు, మా తమ్ముడు, మా చెల్లి, నేను, మా చెల్లి, మా చెల్లి, తను మా ఆడబిడ్డ. వీళ్ళ మేమందరం అక్కా చెల్లెలం అండి. మా బాబాయ్ పిల్లకాయలు పాప, ఈ అమ్మాయి, ఈ అమ్మాయి. మా నాన్నకి నేను, మా చెల్లి, మా అన్న. అట్లాగా తీసుకున్నాం అందరం, అన్న చెల్లెలు అక్క తమ్ముళ్ళు తీసుకోవాలని. అట్లాగే ఇంకా అమ్మాయి ఉంది కదా అని చెప్పి ఆమె తీసుకున్నాము. ఇది మా అత్త మా అత్త వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ ఫోటో. ఇందులో మా బావ ఉండడు, చెప్పాను కదా ఆయనకి కెమెరా షై అని, ఫొటోస్కి రాడండి. మా మామయ్య, మా అత్తమ్మ, మా తోటికోడలు, మా ఆడబిడ్డ, మా తోటికోడలు పిల్లకాయలు, మా హస్బెండ్.
వీళ్ళు. ఇక్కడ ఏమంటే మా వరకే తీసుకున్నాము. మా అత్తమ్మ, మా ఆడబిడ్డ, నేను, మా ఆయన, మా అత్తమ్మ. పెద్ద ఆడబిడ్డ రాలేదండి. అప్పుడు వాళ్ళకి అంటని ఎవరో చనిపోయారు వాళ్ళ రిలేటివ్స్, అందుకని చెప్పి తను రాలేదు. కూర్చొని చూపించినసరికి వీడియోస్ క్లారిటీగా అక్కడికి తీసుకెళ్ళడానికి, కూర్చోబెట్టడానికి తీసుకెళ్ళడానికి వీళ్ళని పంపించారు తీసుకోవడానికి నన్ను. ఆ తర్వాత మేనత్త దండేయాలనేసరికి ఇంక మా అత్త సాంగ్యం తెచ్చింది, మా అక్క, మా మామయ్య భార్య. మా మామయ్య రాలేదు అప్పుడు, వర్క్ ఉందని రాలేకపోయారు. ఇవేనండి photos. తక్కువే చెప్పాను కదా, కానీ శ్రీమంతం మాత్రం నాకు సాటిస్ఫై అయిపోయానండి, చాలా బాగా సాటిస్ఫై అయ్యాను. ఇందులో చాలా photos మిస్ అయ్యాయి. నేను మా హస్బెండ్ చాలా దిగామండి నలుగు ముందే, ఎందుకంటే నలుగు అయ్యాక ఇలా అయిపోద్ది ఫేస్, నలుగు ముందు ఫ్రెష్గా ఉంటుందని తీసుకున్నాము. చూసారా నేను ఎంత బొద్దుగా ఉన్నానో, నాకు చాలా ఇష్టం అండి papa time lo. అదేవిధంగా మళ్ళీ బాబు అప్పుడు అంత క్యూట్గా లేనండి నేను, చాలా నీరసం అయిపోయింది. వీళ్ళు చెప్పాను కదా సేన్ మామ, ఇంకో సేన్ మామ అండి, ఇద్దరు మా మామలేను నాకు, మా అన్న మా తమ్ముడు వాళ్ళండి. మొత్తం అయిపోయింది. ఇంకా లాస్ట్లో ఎర్రనీళ్ళు తీయాలి కదా, దిగేసాను స్టేజ్ పై నుంచి. ఇంక మళ్ళీ ఎక్కలేను అనేసరికి కింద కూర్చోబెట్టి ఎర్రనీళ్ళు తీసేశారు. ఆ మూమెంట్ మాత్రం ఎప్పటికీ మర్చిపోలేనండి నేను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను శ్రీమంత్. ఇదిగోండి మా నాన్న, మా బాబాయ్. ఇక్కడ ఫ్యామిలీ ఫోటోలో మా హస్బెండ్ కూడా యాడ్ చేసామండి. చూడండి, నేను, మా అమ్మ, మా నాన్న, మా హస్బెండ్. ఇక్కడ వచ్చి మా బాబాయ్, మా పిన్ని మేము తీసుకున్నాము. మా చెల్లి, మా ఆడబిడ్డ చెప్పాను కదా, పవిత్ర అమ్మాయి, వాళ్ళకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, సురేష్ పవి అని. అంతేనండి, వీడియోస్ అయితే అయిపోయాయి, photos సారీ photos అండి. అంతేనండి, కొన్ని photos దిగాము. ఎందుకు కొన్ని photos అని కదా, చాలా photos తీసాము. కాకపోతే అవి పోయాయంట, ఎలా పోయాయో తెలీదు. అవి కూడా నా అన్న షాప్ క్లోజ్ చేసేసారు. ఇంకా మేము రిక్వెస్ట్ చేసి చాలా ఇష్టంగా తీసుకున్నాము ఫస్ట్ బేబీ అని అని చెప్పి చాలా రిక్వెస్ట్ చేసి చాలా ఫోర్స్ చేశాక చాలాసార్లు వెళ్ళాడండి మా హస్బెండ్ వాళ్ళ ఊరికి, చెన్నై నుంచి కూడా. అప్పుడు మేము చెన్నైలో ఉన్నాం కదా, చెన్నై నుంచి కూడా వెళ్ళారు. వెళ్ళి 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 లాస్ట్కి లాస్ట్ ఇయర్ ఇచ్చారు. అవి తీసుకున్నాక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఈ photos చూసుకొని. మాట్లాడలేకపోతున్నానండి, గొంతు చాలా పెయిన్గా ఉంది. కాకపోతే వీడియో లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులు అయింది కదా, ఇంకా అందుకని చెప్పి శ్రీమంతం మ్యారేజ్ photos చూపించేశాను. ఇంకా శ్రీమంతం ఒకటే కదా ఆల్బమ్ ఉంది, అది చూపించేద్దాం అన్నట్టు వీడియో తీస్తూ ఉన్నాను.
ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు మీరు ఎవరైనా నా ఛానల్ subscribe చేసుకోకపోతే ఖచ్చితంగా subscribe చేసుకోండి. ఎవరికైనా బేబీ గర్ల్ కానీ బాయ్ కానీ సిమ్టమ్స్ కానీ ఏమైనా డౌట్గా ఉంటే నాకు మెసేజ్ చేస్తే నేను ఖచ్చితంగా చెప్తానండి. వీడియోని మొత్తం చూస్తే మీకు అంతా అర్థమవుతుంది. అది కూడా పెట్టున్నాను కదా, బాయ్ గర్ల్ ట్యూబెక్టమీ ఇది కూడా పెట్టాను నా ఎక్స్పీరియన్స్. కాబట్టి ఇదేనండి. మీకు కానీ నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ subscribe చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.